మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచార్.
ఈరోజు తెలంగాణ టీచర్స్ మరియు లెక్చరర్స్ ఫోరం ఆవిర్భావ సభకు ఉద్దేశించి మాట్లాడిన ఉద్యోగ సంఘ నాయకులు మాసం రత్నాకర్ రాష్ట్ర అధ్యక్షుడు, వంగపల్లి రాజేశ్వర్ రాష్ట్ర working president, Utkuri Ramachandra Reddy general secretary, సముద్రాల లింగారావు ప్రచార కార్యదర్శి, B Anand Reddy town president, V Sudarshan district president, B Shankar district general secretary, C H Chaitanya కార్యదర్శి పాల్గొన్నారు.
ఈరోజు Telangana teachers and lecturers forum ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ప్రతి ఉపాధ్యాయునికి, అధ్యాపకునికి, బోధన సిబ్బందికి పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తూ, అంటే ముఖ్యంగా తెలంగాణ టీచర్స్ అండ్ లెక్చరర్స్ ఫోరం ఆవిర్భావం అనేది ముఖ్యంగా ఉపాధ్యాయుల, అధ్యాపకుల యొక్క, బోధన సిబ్బంది యొక్క సమస్యలు పరిష్కార దిశగానే ఉండడానికి ఇది ఆవిర్భవించిందని గర్వంగా చెప్తున్నాం. అంటే రాబోయే రోజుల్లో కూడా మనకున్నటువంటి, ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి వేతనాలు కానీ, అకారణ తొలగింపు కానీ, ఇవి ఏవీ లేకుండా చూడే బాధ్యత మేము తీసుకుంటున్నామని చెప్తూ, రాబోయే రోజుల్లో కూడా మీకు తెలంగాణ టీచర్స్ అండ్ లెక్చరర్స్ ఫోరం వెన్నుదన్నుగా నిలుస్తుందని తెలియజేస్తూ.
టీటీఎల్ఎఫ్ ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క టీచరుకు మరియు ప్రతి ఒక్క ప్రైవేట్ లెక్చరర్ అందరికీ కూడా స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ, మరి అనునిత్యము విద్యార్థుల యొక్క కృషికి, మరి అనునిత్యం మన యొక్క జీవితాలను పణంగా పెడుతున్నటువంటి మన సమస్యల పైన, అవి రెండు రకాలైనటువంటి సమస్యలు, వాటి యొక్క చర్చా వేదికగా ఈ ఆవిర్భావ సభను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో మొదటిది యాజమాన్యాల పక్షాన ఒకటి ఉద్యోగ భద్రతనైతేనేమి, రెండు వేతనాలైతేనేమి, రెండు మూడు సరి అయిన సమయానికి తగినటువంటి పారితోషికాల విషయంలో మరి టీటీఎల్ఎఫ్ ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ టీచర్కు, లెక్చరర్కు, అలాగే టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ కూడా మీ వెన్నుదంట ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి మనకున్నటువంటి సంక్షేమ పథకాల విషయం లోపట మరి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నుంచి కూడా మరి ప్రైవేట్ టీచర్లకు, లెక్చరర్లకు రావాల్సినటువంటి సంక్షేమాల పైన కూడా ఈ సభాముఖంగా మరి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ టీచర్లకు ఏ రకంగానైతే మరి వాళ్ళకు హెల్త్ కార్డుల విషయం లోపట ఇవాళ ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ టీచర్ మరి ఎట్లయితే మరి హెల్త్ పాయింట్ ఆఫ్ లోపల తను అనుభవ బెనిఫిట్ పొందుతున్నాడో, ఇక్కడ విద్యా వ్యవస్థ లోపల ప్రైవేటు ప్రభుత్వం అనేటువంటి భేదం లేదు. టీచర్ ఎవరైనా టీచరే. కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి టీచర్కు, లెక్చరర్ కూడా మరి ఎప్పుడైనా హెల్త్ పాయింట్ ఆఫ్ లోపల ఇబ్బంది కలిగినట్టయితే ఈ ప్రభుత్వాలు వాటికి సంబంధించినటువంటి హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Okay, thank you. Rajeshwar Vangapalli, T T L F state working president.
Telangana టీచర్స్ అండ్ లెక్చరర్స్ ఫోరమ్ ప్రధాన కార్యదర్శి. తెలంగాణ టీచర్స్ మరియు లెక్చరర్స్ ఫోరం ఆవిర్భావ సభను ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఎటువంటి తేడా లేకుండా, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా టీచర్స్ మరియు లెక్చరర్స్ మరియు నాన్ టీచింగ్ అందరి పట్ల, అందరి సమస్యల పట్ల మేము ఈరోజు ఈ సమస్యల కోసం పోరాడితే పోయేదేమీ లేదనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతామని, ఒక జేఏసీగా ఏర్పడి మా సమస్యల పట్ల మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా లబ్ధిలు, ప్రభుత్వం ద్వారా పొందే లబ్ధిల కోసమే మేము ఈ పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ లబ్ధిలో ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డ్స్, తర్వాత పది సంవత్సరాల పైబడినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి, అనుభవం ఉన్నటువంటి ప్రతి లెక్చరర్కు ఒక బీమా అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఈ ప్రజాపాలనలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము, ఇటీవల ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ గవర్నమెంట్ మన డిమాండ్స్ అనేది ముందు పెట్టాలని ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టింది, చాలా బాగుంది సార్. యాక్చువల్లీ ఏంటంటే సార్, ఇప్పుడు ఆ, మన ప్రైవేట్ స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ డిగ్రీ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్లో మనం ఏంటంటే ఒకటి యూనిట్ ఏంటంటే టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరితోని తీసుకుని ఒకటి మీటింగ్ పెట్టాలి సార్. మెయిన్ ఏమవుతుందంటే sir, elections time elections times అప్పుడు మనం ఏదో పొలిటికల్ పార్టీ గురించి గ్యాదర్ అవుతున్నాం, గ్యాదర్ అయ్యి గ్యాదర్ అయిన తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, సపోర్ట్ చేసిన వాళ్ళు గెలుస్తున్నారు, ఓడిపోతున్నారు, అది వేరే విషయం. తర్వాత ఏమవుతుందంటే మనం దీని గురించి మర్చిపోతున్నాం సార్. మెయిన్ ఏంటంటే టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ మెయిన్ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే సార్ క్యాంపెయినింగ్. క్యాంపెయినింగ్ అనేది ఇవాళ రేపు మన మేనేజ్మెంట్ వాళ్ళు ఎంత ప్రెషర్ చేస్తున్నారంటే చాలా ప్రెషర్ చేస్తున్నారు sir. Even non teaching staff కానీ టీచింగ్ స్టాఫ్ కానీ ఇవాళ రేపు ఇది ఇది క్యాంపెయినింగ్ అనేది ఒక పార్ట్ ఆఫ్ డ్యూటీ అయిపోయింది సార్ ఇది. అయితే ఈ క్యాంపెయినింగ్ విషయాన్ని మన ప్రైవేటు అది స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ దీని గురించి కొంచెం ఏంటంటే మన క్యాంపెయినింగ్ చేసేటప్పుడు ఎవరికైనా టీచర్ కానీ లెక్చరర్ కానీ అది engineering college, degree college, junior college ఏదైనా వెళ్ళేటప్పుడు ఏదైనా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమైనా జరిగితే వాళ్ళ గురించి మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు సార్. రీసెంట్ ఒక రీసెంట్ ఏంటంటే మన సార్ ఒక క్యాంపెయినింగ్ వెళ్ళి గంగాధర్ నుంచి కరీంనగర్కు రాగా మధ్యలో స్కిడ్ అయి స్కిడ్ అయి పడిపోయింది సార్. పడిపోతే అతనికి కాల్ కాల్ ఫ్రాక్చర్ అయింది. దాదాపు ఒక వన్ మంత్ నుంచి అతను క్యాంపెయినింగ్కి వెళ్తలేడు, అతనికి శాలరీ లేదు, ఏం లేదు సార్. మా కాలేజ్ నుంచి అందరం కొంచెం కాంట్రిబ్యూషన్ చేసి అతనికి వన్ మంత్ శాలరీ కానీ కానీ ఏమైనా అవసరాలు ఉంటే అవి ఇస్తున్నాం సార్. ఏంటంటే మెయిన్ ఏంటంటే ప్రతి ప్రతి స్కూల్ నుంచి, ప్రతి కాలేజ్ నుంచి, ప్రతి డిగ్రీ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ వాళ్ళు ఒక్కొక్క స్కూల్ నుంచి కాలేజ్ నుంచి మన ఆర్గనైజేషన్ తరఫు నుంచి వాళ్ళకి ఎవరైనా అపాయింట్ చేసుకుని వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మన వరకు మన అంటే మన ఆర్గనైజేషన్ వరకు తెలిసినట్టు ఏదైనా ఒక రూట్ డెవలప్ చేస్తే బాగుంటుంది సార్.